చెనికల ఐతయ్య ప్రతిరోజూ లాగానే ఆ రోజు ఆవుల మందను కోడిగుడ్లుపాడు గ్రామ సమీపంలోని మాలికాడ ఉండే శెలికల్లో మేపటానికి తోలుకెళ్లాడు. ఆవుల మందకు ఒక పక్కగా కర్ర పట్టుకుని తన ఆవుల మీద కన్నేసి కాపలా కాస్తున్నాడు. ఎండనడి నెత్తిమీదకు వచ్చే పొద్దుకు తన ఇంటిది ఐతయ్యకు సద్దే తీసుకుని ఆవుల మందకాడికి వచ్చింది. ఐతయ్య కాలు చేతులు కడుక్కుని దగ్గర్లో ఉండే చెట్టు నీడన తన ఇంటిది తెచ్చిన సద్ది కడుపునిండా తిని ఇద్దరు చెరోవైపు ఆవుల మందను కాస్తున్నారు. ఆ శెలికలకు ఆమడ దూరములో ఉన్న ఎర్రకొండ అడవిలో నుండి ఒక పులి ఒక్కసారిగా దూసుకొచ్చి ఆవుల మందపై దాడి చేసింది. ఆ దాడిలో ఒక ఆవు, ఆవుదూడ ప్రాణాలు కోల్పోయాయి. ఆ తర్వాత పులి ఐతయ్య భార్యపై కూడా దాడి చేసింది. ఇది చూసిన ఐతయ్య భార్యను మరియు ఆవుల మందను కాపాడేందుకు పరుగెత్తుకొచ్చాడు. అప్పటికే పులి ఆమెపై దాడి చేసింది. ఆ క్షణాన ఐతయ్య తన ధైర్యాన్ని చూపి పులిని ఎదుర్కొని దానిని చంపేశాడు. కాని ఆ పోరాటంలో ఆయన్ను కూడా పులి తీవ్రంగా గాయపరిచి ఆయుష్షును తీసుకుంది. కొన్ని రోజులకు ఐతయ్య, అతని ఇంటిది, ఆవు, ఆవుదూడ మరియు పులి చెల్లిన ప్రదేశంలోనే ఐదు ఆరిమాను చెట్లు వెలిశాయి. స్థానికులు ఈ చెట్లను ఆ ఐదుగురు ప్రాణాల పునర్జన్మలుగా నమ్మి పూజించడం ప్రారంభించారు. ఆ ప్రదేశంలోనే కోర్కెలను తీర్చే బంగారు దేవత అయిన గోవుల రక్షకురాలు బొల్లావు ఆవుదేవర ప్రత్యక్షమయ్యారు. ఆమె ప్రకాశంతో మెరిసే ప్రతిమను గ్రామస్తులు భక్తితో పూజిస్తూ నివేదనలు సమర్పిస్తున్నారు. ఈ ప్రదేశంలోనే భక్తులు గోవర్ధన గిరిధారుడు శ్రీ రాధాకృష్ణల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.